హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అరటి పువ్వులు అయితే తయారు చేసుకుందామండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి కావాలంటుంటారు కదా, ఇలా చేసి అయితే స్టోర్ చేసుకోండి. వాళ్ళకి రాగానే ఇవ్వచ్చండి. ఇవి టూ మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటాయి. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే ముందుగా అయితే ఒక టూ కప్స్ అయితే గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. మొత్తము ఇలా కలిసేలాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మన చపాతీ పిండి ఎలా ఉంటుందో అలాగైతే తడుపుకోవాలండి. చపాతీ ముద్దలాగా రావాలి ఇలా. దీన్ని అయితే ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి. కొద్దిగా నానుతుందండి పిండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మన పూరి సైజులో అయితే చేసేసుకోవాలండి. ఇది పూరి సైజులో అయితే ఇలా చపాతీలాగా చేసేసుకోండి. ఇలా చేశాక దీన్ని అయితే చాక్తో ఇప్పుడు లేయర్లలాగా కట్ చేయాలండి. సన్న సన్నగా లేయర్లాగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా కట్ చేయండి. అటువైపు ఇటువైపు వదిలేసి మధ్యలో కట్ చేయాలండి. ఇలా కట్ చేస్తే లేయర్ లాగా చాలా బాగా వస్తుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఇవన్నీ ఒకే ఒకే టైప్ ఒకే దగ్గరికి వచ్చేలాగా మొత్తం ఇలా రోల్ చేసుకోవాలండి. ఒకవైపే చేయండి. ఇలా మొత్తం ఒకే వైపుకి రోల్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇలా ఒకవైపుకి చేస్తేనే ఇలా మంచిగా వస్తుందండి. అన్నీ ఇలాగే చేసేసి పెట్టుకోవాలి.
ఇలా అన్నీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పొయ్యి మీద అయితే ఆయిల్ పెట్టేసుకొని కాగనివ్వాలండి దాన్ని. ఇలా కాగుతున్న నూనెలో ఇవైతే వేసేసి కాల్చుకోవాలి ఒక్కొక్కటి. చూడండి కాలగానే ఎలా ఉబ్బుతున్నాయో. అవి లేయర్లలాగా చాలా బాగా వస్తాయి కాలిన తర్వాత, చూడ్డానికి కూడా బాగుంటాయి. ఇలా ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపు కూడా కాల్చుకోవాలండి. చూడండి కాలాయి కదా. ఇలా కాలితే సరిపోతుందండి. వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. అన్నీ కూడా ఇలాగే కాల్చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే చక్కెర అయితే పాకం పెట్టి పెట్టుకున్నామండి. తీగ పాకం రావాలి చక్కెర. దాంట్లో అయితే రెండు యాలకులు వేసేసుకొని పాకం అయితే పట్టేసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు మనం కాల్చుకున్న అరటి పువ్వులు ఉన్నాయి కదా, దీంట్లో డిప్ చేసేసి తీసేయాలండి. ఎక్కువసేపు ఉంచొద్దు, డిప్ చేయగానే తీసేయండి, లేదంటే మెత్తబడిపోతాయి. పాకం తీగ పాకం రావాలండి అది. ఇలా డిప్ చేసి తీసుకున్న తర్వాత రెడీ అయిపోతాయండి. చూడండి బాగున్నాయి కదా.